Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ పౌర సమాజానికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక ఆంధ్రుడిగా సాటి నా తెలంగాణ సోదర సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలండి ఇక్కడ. అంటే నిన్న మొన్న కూడా చాలామంది పెద్దలతో మాట్లాడటం జరిగింది. అంటే ఏంటి, 10 ఏళ్ళు అయిపోయింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విభజింపబడి, సెంటిమెంట్ తెగిపోతుందా? ఒక ప్రాంతానికి ఒక పేరు పెట్టి ఎస్ దీనికి కూడా ఒక పరిపాలన కావాలని పెట్టారు. సరే, దాని వెనకాల ఏం జరిగింది ఏంటి అంటే, నా వరకు ఎప్పుడో మొట్టమొదటిసారి తెలంగాణ ఉద్యమం, తొలి ఉద్యమం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు నిజంగానే అప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు కావచ్చు, ఈ అధికారం అని లేదంటే వెనకబాటుతనం అని వీటన్నిటితోటి కూడా నిజంగానే తెలంగాణ ఉద్యమం జరిగింది. ఖచ్చితంగా ఆ రోజు ఆవశ్యకత ఉండింది కూడా. అయితే దానికి అప్పుడే తెలంగాణ వచ్చుంటే పరిస్థితి ఎలా ఉండేది ఏంటి అనేది నేనైతే చెప్పలేను, ఎందుకంటే అప్పటికి నేను ఇంకా పుట్టలేదు కూడా, నాకు తెలియదు, నేను ఎక్కువ దాని మీద మాట్లాడదలుచుకోలేదు కూడా. సో తర్వాత మలిదేశ ఉద్యమానికి నేతృత్వం వహించినటువంటి కేసీఆర్ చెప్పినటువంటి మాటలు మాత్రం ఖచ్చితంగా నేను యాక్సెప్ట్ చేయలేనండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయలేను నేను. మలిదశ ఉద్యమం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అంటే, ఒక రకంగా చెప్పాలి అంటే ఖచ్చితంగా రాజ్యకాంక్ష, అధికారకాంక్ష కోసం మాత్రమే జరిగింది. కానీ ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు నిజంగా తెలంగాణ కోసం మాత్రం పోరాడారు. నేను ప్రజలను అనట్లే ఇక్కడ, నేను ప్రజలు ఎవరిని కూడా ఒక మాట అనట్లేదు, తెలంగాణ పౌరులను ఒక్క మాట అనట్లేదు. వాళ్ళకి దాంట్లో స్వార్థం లేదు. మాకంటూ ఒక రాష్ట్రం కావాలి అనుకున్నారు, ఎస్ వచ్చింది, దాని మీద ఎటువంటి కంప్లైంట్ కూడా లేదు. కానీ ఆ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాత్రం ఇక్కడ మాట్లాడేది. సరే, అది కూడా వద్దంటారా, అయిపోయింది. కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఏంటి, 1956లో ఉమ్మడి రాష్ట్రంతో స్టార్ట్ అయింది. ముఖ్యంగా hyderabad నగరం అన్నదానికి, పూర్తిగా తెలంగాణ కాదు, hyderabad నగరం అన్నదానికి మనం మాట్లాడుకోవాలి. hyderabad రాజధానిగా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఏమైంది, ముందు నెల్లూరులో రాజధాని అన్నారు, గుడారాల రాజధాని అదంతా అయింది, నెల్లూరు కర్నూలు సమయం. ఆ తర్వాత ఏమైంది అనేది చూసాం. hyderabad లో పెట్టాలి అన్నారు, సరే hyderabad వచ్చింది. వచ్చిన తర్వాత hyderabad కి కేవలం తెలంగాణ పౌరులు మాత్రమే కంట్రిబ్యూట్ చేశారా? లేదే. మినీ ఇండియా అంటాం కదండి మనం hyderabad ని.
సో అందరూ కలిసి తలా చేయి వేస్తేనే ఈరోజు hyderabad ఇలాగ అయ్యింది. అందరి హక్కు ఉంది. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉండకూడదు, ఆంధ్రులు అసలు ఉండడానికి వీలు లేదు, ఇది hyderabad అంతా పూర్తిగా తెలంగాణ వాళ్ళ స్వార్జితమే అన్న మాట నిజంగా అది ఎంత తప్పు మాట. రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారండి, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడట్లా. ఎందుకంటే పొట్ట చేత పట్టుకుని పనికి వచ్చిన వాడు ఎవడైనా సరే ఎక్కడైనా సరే బతకచ్చు, భారతదేశ పౌరుడై ఉంటే చాలు. మనం వెళ్ళి వేరే చోట్ల ఇట్లా పాగాలు తెలంగాణ నుంచి సౌదీకి, దుబాయ్కి, అరబ్ కంట్రీస్కి ఎంతమంది వెళ్ళట్లేదు, అమెరికాలో ఎంతమంది లేరు. సో మీరెవర్రా ఇక్కడికి రావడానికి మనం మనకి ఇంటి గెంటేస్తారా? లేదుగా. అలాగే ఇది కూడా. సో hyderabad తో ఉన్న బంధం ఇప్పుడు తెగిపోయిందా ఈ రోజుతోటి? నాకైతే తెగిపోయిందని నేను అనుకోను. బట్ రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు వీటిని పరంగా మనం చూసినట్లయితే, రాష్ట్రాల పరంగా చూసినట్లయితే నిజంగానే ఆ బంధం అనేది తెగిపోయింది. ఎందుకంటే ఈ రోజు నుంచి hyderabad ఏకైక రాజధాని, తెలంగాణకి ఏకైక రాజధాని, ఆంధ్రప్రదేశ్కి రాజధాని ప్రస్తుతానికి నా వరకైతే అమరావతి రాజధాని అని ఉంది. కోర్టు ఇచ్చినటువంటి రిట్ ఆఫ్ మ్యాండమస్ కూడా అదే తెలియజేస్తోంది. కానీ అక్కడ ఆడుతున్నటువంటి మూడు ముక్కలాట, దుర్మార్గపు నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి రాజకీయం, వీటితో ఈరోజు నాకు రాజధాని నగరం లేకుండా పోయింది. వడ్డించిన విస్తర hyderabad, తెలంగాణదే మొత్తం అంతా కూడా. ఇందులో ఒక పైసా ఇక్కడి నుంచి ఆంధ్రాకి వెళ్ళేది ఇంకోటి ఏది లేదు. ఇంకా మాట్లాడితే ఆంధ్రలో వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడాలు కానీ ఇది ఈ నగరాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నమే తప్ప ఇంకోటి ఏమి ఉండదు. సో కొన్ని విషయాలు, భాగ్యనగరంలో అనేక అద్భుత చారిత్రక కట్టడాలతో గోల్కొండ ఖిల్లా రాజ్యంగా కొనసాగింది. అలాగే జంట నగరాలు మూసీ నది పర్వలతో 1769 నుంచి 48 వరకు మొఘలులు ఎక్కువ నిజాం పాలనలోనే hyderabad అనేది ఉంది, అందరికీ తెలిసిందే. సో 1948లో hyderabad సంస్థానాన్ని భారతదేశంలో కలిపారు. అంటే ఇది కూడా నేను యాక్సెప్ట్ చెయ్యను. రాయి వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ పరిపాలన సాగించారు ఇది అంటే ఇన్వేడర్స్ వాళ్ళు మన భూమిని వాళ్ళు కొల్లగొట్టి చేసింది తప్ప ఇంకోటి కాదు. సో ఇండియాలో విలీనం చేశారు ఆ సంస్థానాన్ని అంటే సంస్థానం ఇండియాలో విలీనం చేయడానికి చేయకపోవడానికి అసలు వాడేవాడా నిజాం నవాబ్ వాడేవాడు అసలు? వాడేమన్నా ఇక్కడ పుట్టినవాడా, ఇక్కడికి వచ్చినవాడా? మేము తీసుకెళ్ళి పాకిస్తాన్లో కలిపేస్తాము, ముస్లింలకు ప్రత్యేక దేశం అన్న ఒక దాంట్లో అప్పుడు వస్తే పొళ్ళు రాలగొట్టి మరీ పటేల్ గారు ఇక్కడ కూర్చోబెట్టారు, రైట్? అందరికీ తెలిసిందే. సో అది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇక తర్వాత భాషా ప్రాతిపదికన రెండు రాష్ట్రాలని కలిపి hyderabad ని రాజధానిగా అంగీకరించాం. 58 ఏళ్ల తర్వాత 10 ఏళ్ల హక్కుతోటి ఆంధ్రప్రదేశ్ చూసింది అందరికీ. ఇవి కేవలం కొన్ని పాయింట్లు మాత్రమే, ఇక్కడ ఇవి చెప్పుకోవాల్సినటువంటిది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈ 10 ఏళ్లలో ఏం జరిగింది అనేది చూస్తే మొదటి 5 ఏళ్లలో రాజధాని ఎక్కడ ఉండాలి ఏంటి అనే దాని మీద తర్జన భర్జనలు పడి రైతుల దగ్గర నుంచి ఇవి సేకరించుకున్నాం. భూములు సేకరించి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఇచ్చారు. మనకు కూడా అక్కడ hyderabad ఉంది నగరం, hyderabad లాంటి మహానగరం మనకు కూడా ఇక్కడ కావాలి అని చెప్పి చేయడం అయింది. సో నిర్మాణాలు మెల్లగా మొదలయ్యాయి. గ్రాఫిక్స్ అని ముందు మీద పడ్డారు. ఎవరో కాదు, మళ్ళీ గ్రాఫిక్స్ అన్నది అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు మాత్రమే కాదు, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ఆనాటి కేసీఆర్ అండ్ కో కూడా అదిగో చూస్తున్నారుగా అక్కడ అన్ని గ్రాఫిక్స్ చూపిస్తున్నాడు Chandrababu అంటూ నోరు పారేసుకున్నారు. సో ఏం చెప్పాలి అక్కడ? సో ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది చూస్తే ఎన్నికల కోడని ఇంకోటని మొత్తానికి ఈ 10 ఏళ్ల దీని మీద ఇంకా ఎవరు మాట్లాడింది కూడా ఎక్కడ కనిపించడం లేదు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజన హామీలు ఏమయ్యాయి అన్న దాంట్లో రెండు రాష్ట్రాలకి కూడా అన్యాయం జరిగింది విభజన హామీల విషయంలో. అలాగే ఆస్తులు, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రాకి చెందిన ఆంధ్రాకి దఖలు పడినటువంటి ఆస్తులు, ఆ బిల్డింగ్లు కావచ్చు ఇంకోటి కావచ్చు ఏవైనా సరే అన్నీ ఇప్పుడు పూర్తిగా తెలంగాణకి సొంతం అయిపోతాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి ఏం వెళ్ళింది? ఆంధ్రప్రదేశ్కి కంపన్సేషన్ ఏమైనా వెళ్ళిందా? లేదు. ఎవరు దీని మీద మాట్లాడలేదు, మాట్లాడడం లేదు. మరి ఏమైపోవాలండి ఆంధ్ర? అక్కడున్న పాలకులను అడగరా అంటారా? అడుగుతూనే ఉన్నాం, కడుగుతూనే ఉన్నాం. కానీ ఇక్కడ పాలకులకు కూడా ఉండాలి కదా. రే మా ఇద్దరు విడిపోయాం సరే, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి, నేను తమ్ముడు ఉన్నాం అనుకుందాం, ఆస్తి పంపకాలు ఇవన్నీ అయ్యాయి సరే, ఇల్లుంది, ఇల్లు ఒకటే ఉంది, స్థలం వేరే చోట ఉంది, కానీ నాకు ఇల్లు లేదు అక్కడ కట్టుకోవడానికి. నేను కట్టుకునేదాకా అయినా సరే నేను ఇక్కడ ఇంట్లో ఉండాలి కదా. సో ఇన్నాళ్ళు అదే జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఎలా అయిపోయిందంటే అక్కడ స్థలం ఉంది, ఇల్లు ఇంకా కట్టలేదు, ఇల్లు కట్టలేదు. కానీ ఇక్కడ ఉన్న ఇంటి నుంచి ఇప్పుడు బయటికి పూర్తిగా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. సర్లే అక్కడ లేదు అంటే ఇక్కడికి వచ్చి కాస్త తలదాచుకోవచ్చు, కొంచెం టైం ఉంది కదా అక్కడ అయ్యే వరకు అన్నటువంటిది. 10 ఏళ్లలో కట్టుకోగలుగుతాం, దశ దిశ మారుతుంది అనుకున్నాం, ఏమీ మారలేదు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. మా దౌర్భాగ్యం ఏంటో తెలియదు. అబద్ధాలు నమ్మి చక్కగా వెళ్తున్నటువంటి రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో నాశనం అయిపోయేలా చేసుకున్నాం. అట్ the same time అది కావడానికి కారణం కూడా ఈ తెలంగాణ రాజకీయ నాయకులు, ప్రజలు కాదు. అరే చూడరా, అమరావతిలో కట్టేసుకుంటున్నారా వీళ్ళు, అమరావతి ఎలా కడుతున్నారో చూడండిరా, అసలు hyderabad సరిపోతుందంటరా అన్న ఒక్క మాట కూడా ఎవరు అనలేదంటే సామాన్య ప్రజానీకం ఎవరూ ఆ మాట అనలేదు. hyderabad ఇలా ఉంది, అవునరా అక్కడ కూడా ఉంటే బాగుంటుంది, అక్కడ కూడా ఉంటే చాలా బాగుంటుంది, రెండు రాష్ట్రాలు బాగుంటాయి అన్న దాంట్లోనే ప్రజానీకం ఉన్నారు తప్ప ఒక్క మాట మాట్లాడలే. కానీ రాజకీయ నాయకులు, నాకు అదే బాధ అనిపిస్తుంది. మీ కడుపు నిండింది, బాగానే ఉన్నారు, మీ పబ్బం గడుపుకుంటున్నారు, మీరు అనుకున్నది జరిగింది. ఈ ఇల్లు బాగుంది అనడానికి ఆ ఇల్లు ఎందుకు తగలబడిపోవాలి, దానికి మీరెందుకు ఆజ్యం పోయాలి? తెలంగాణ రాజకీయ నాయకులు, ముఖ్యంగా కేసీఆర్ అనుకో.
ఏం చెప్తారు దానికి సమాధానం? లేదు. సో ఏమనాలో కూడా అర్థం కావట్లా. 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల పంపకాలు ఇంకా అవ్వలేదు. కరెంటు బిల్లులు బకాయిలు, కరెంటు బకాయిలు ఇంకా అవి అవ్వలేదు. సాఫ్గా సజావుగా జరగాల్సినటువంటి వాటిని ఏది జరగనివ్వలేదు. అలాగే సచివాలయానికి సంబంధించి మాత్రం మా దుర్మార్గపు చేతకాని పాలకుడు ఒకడు ఉన్నాడు. ఆ చేతకాని పాలకుడిని పిలిపించుకొని నోట్లో ఖర్జూరం కాయ పెట్టేసి సంతకాలు పెట్టి చేసుకున్నారు హ్యాపీగా. ఆంధ్రాకి సంబంధించినటువంటి ఏరియా ఏదైతే ఉందో సచివాలయంలో, అంటే కనీసం ఇప్పుడు కొత్త దాంట్లో ఇస్తారని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అడిగి కూడా వేస్ట్లేండి, ఎందుకంటే అయిపోయింది ఈ రోజుతోటి. చక్కటి సచివాలయం ఉంది, బాగా కట్టించాడు కేసీఆర్. మరి అది ఎంత అని చెప్పి ఎంత కట్టించాడో తెలియదు కానీ మొత్తానికి బాగా కట్టించాడు. కాకపోతే అందులో కూర్చునేటువంటి అదృష్టమే కేసీఆర్కి లేకుండా పోయింది. అంతే, టైం వస్తుంది. ఏం మిగిలింది ఇక్కడ నాకు? ఒక ఆంధ్ర పౌరుడిగా తెలంగాణలో ఈ ఆస్తులు గీస్తులు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నాకేం మిగిలింది? ఏం మిగిలిందో తెలుసా? ఈ రాజకీయం అనేది పక్కన పెట్టేస్తే, వీళ్ళని పక్కన తీసేస్తే, పౌర సమాజంతో తెలంగాణ సమాజం అని కూడా నేను తెలంగాణ కుటుంబం అంటాను, ఎందుకంటే నా కుటుంబమే, నేను కూడా తెలంగాణ కుటుంబంలో వాడినే. ఏ విడిపోయినంత మాత్రాన కుటుంబాలు వేరైపోతాయా? నాకు నీకు సంబంధం లేదనుకుంటావా? అనుకోం కదా, అనుకోవడానికి కూడా లేదు. 10 ఏళ్ళు ఉమ్మడి రాజధాని అన్న ఒక సెంటిమెంటు. ఇప్పటి నుంచి మేం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా నిజంగానే ఆశపడతాం hyderabad ని తలదన్నేటువంటి రాజధాని కట్టుకోవాలి అని చెప్పి. పౌర సమాజం నుంచి యాక్సెప్టెన్సీ ఉంది. ఏమంటారో తెలుసా? వెళ్ళండ్రా కట్టుకోండి, మేము ఉన్నాం కదా మీకు సపోర్ట్గా. అంటే ఇక్కడ ఏదో డబ్బులు ఇచ్చి అమరావతిలో నిర్మించండి ఇది అని చెప్పడానికి కాదు, ఒక నైతిక ధైర్యం. విడిపోయినా సరే, రాష్ట్రాలుగా విడిపోయినా సరే, రే కుటుంబం విడిపోలేదురా మనం ఉన్నాం అన్న భావం మాత్రం మిగిలిపోయింది. ఖచ్చితంగా ఇక్కడ బతుకమ్మ జరిగితే మా వాళ్ళందరూ చీరలు కట్టుకుని చక్కగా ముస్తాబై వెళ్తారు, బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారు. అక్కడ సంక్రాంతికి కోడి పందాలకి రారా? ఏ మన సంస్కృతులు కానీ ఇవి కానీ మనమేం వేరు కాదు, అన్నీ కలిసిపోయినవే, తరతరాలుగా కలిసే ఉంటున్నాం. రాజకీయంగా ఒక రాష్ట్రం అన్న దాంతో విడిపోయాం తప్ప ఇంకోటి కానే కాదు, ఇంకొకటి కానే కాదు, డౌటే లేదు అసలు.
ఏం చెప్పాలి? ఏమైనా చెప్పాలి అనుకుంటుంటే ఆ భావోద్వేగానికి కళ్ళు చెమరుస్తున్నాయి తప్పితే మాట రావట్లా. ఇక రాజకీయంగా జరగాల్సినటువంటి వాటిని మరి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ఇప్పుడు అక్కడ మా ఆంధ్రాలో రాబోయేటువంటి ప్రభుత్వం, దాని పాలకులు సామరస్యంగా కూర్చుని పరిష్కరించి, ఎస్ ఇగో ఇక్కడికి ఇవి జరిగాయి కాబట్టి వీటిని ఇలా క్లియర్ చేసుకుందాం అని మాట్లాడి సయోధ్య చేసుకుంటారా? లేదు ఏం లేదు ఇక్కడ ఇంకా మీకు కావాల్సింది అక్కడ ఏం చేసుకుంటారో చేసుకోండి అని వదిలేస్తారా? ఎక్కడైనా న్యాయం అనేది ఉంటుందిగా, కట్టుబట్టలతో బయటకైతే గెంటారుగా. ఇక చాలామంది అంటారు మళ్ళీ రాజకీయ నాయకులు చూడండి, ఇదిగో వీడెవడో చూడండి ఏం చెప్తున్నాడో, కట్టుబట్టలతో గెంటేసామంటున్నాడు, ఇక్కడ మన ఆస్తులు లాక్కెళ్ళిపోదాం అని మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా అనే మాటలు ఉంటాయి. రేపు పొద్దున్న చూడండి రాజకీయంగా ఇవే ఈ డైలాగులు ఇవన్నీ కూడా రాకపోతే అప్పుడు నేను మార్చుకుంటాను నా పేరు. ఎనీవే, కలిసి ఉందాం, కలిసి ఉంటాం. మనం ఒకళ్ళు కాదు ఇద్దరు అనుకున్న ఇద్దరం ఒక్కళ్ళమే అందరికీ. తెలుగు రాష్ట్రాలు, తెలుగు అనేది మనకు కలిపి ఉంచుతుంది ఎప్పటికీ కూడా. మరొక్కసారి తెలంగాణ పౌర సమాజానికి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ.